Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే work from home job greeting card writer. ఈ ఉద్యోగంలో మీరు గ్రీటింగ్ కార్డ్స్ కోసం creative, heartfelt messages, quotes, wishes వ్రాస్తారు. Creativity, good command over language, concise and impactful writing skills ఈ ఉద్యోగంలో ముఖ్యమైనవి. Greeting card writer job పూర్తిగా రిమోట్, అంటే మీరు మీ ఇంటి నుండి పని చేయవచ్చు. వర్క్ అవర్స్ ఫ్లెక్సిబుల్, మీరు మీ కన్వీనియన్స్లో కార్డ్స్ కంప్లీట్ చేయవచ్చు. శాలరీ పర్ కార్డ్ మెసేజ్ ఆధారంగా ఉంటుంది. ఎక్స్పీరియన్స్ మరియు క్రియేటివిటీను బట్టి పేమెంట్ స్ట్రక్చర్ ఉంటుంది. కొత్త అప్లికెంట్స్ కోసం రైటింగ్ స్టైల్, టోన్, క్రియేటివిటీపై గైడెన్స్ మరియు ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ 100% ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు job code ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క job code 925. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.